ఏలేరు ఆయకట్టు నీటి పంపిణీ సంఘం జగ్గంపేట, కిర్లంపూడి నీటి వినియోగదారుల సంఘం చైర్మన్లుగా నీలం శ్రీనివాస్, బాస్వా వీరబాబు, వైస్ చైర్మన్లుగా కంటే రామారావు, శరకరం వీర వెంకటరమణ. శుభాకాంక్షలు తెలియజేసిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ. కాకినాడ జిల్లా పెద్దాపురం ఏలేరు ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ వారి కార్యాలయంలో ఏలేరు ప్రాజెక్ట్ ఇరిగేషన్ పథకం నీటి పంపిణీ సంఘం డీసీ నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులు ఎన్నిక నిర్వహించారు. ఏలేరు ఆయకట్టు నీటి పంపిణీ సంఘం డీసీ జగ్గంపేట, కిర్లంపూడి నీటి వినియోగదారుల సంఘం చైర్మన్లుగా నీలం శ్రీనివాస్, బాస్వా వీరబాబు, వైస్ చైర్మన్ కంటే రామారావు, బుల్లబ్బులు శరకణం వీర వెంకటరమణ జగ్గంపేట, కిర్లంపూడి పరిధిలోని ఏలేరు ఆయకట్టు నీటి సంఘం అధ్యక్షులు ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నికైన చైర్మన్ నీలం శ్రీను, బాస్వా వీరబాబు, వైస్ చైర్మన్ కంటే రామారావు, శరకణం వీర వెంకటరమణలను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేసిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ. ఈ కార్యక్రమంలో Kakinada urban development authority chairman Tummala Ramaswamy alias Babu, Kirlampudi MPP Thota Ravi, Thota Gandhi, Chadaram Chantibabu, Yeleswaram MPP Gollapalli Narasimhamurthy alias Bujji, Baswa Veerababu, Veeramreddy Kashibabu, Bhupalapatnam Prasad, Kanchumarthi Raghava, Grandham Eswararao, Jyothula Rambabu, Bodiredla Subbarao తదితరులు పాల్గొన్నారు.